ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. హరి ఓం. గురుదేవుని దివ్యానుగ్రహంతో మనం ప్రారంభించుకున్నటువంటి చాతుర్మాస్య మహావ్రతంలో 38వ రోజులో ఉన్నాం. అట్లాగే ఈరోజు ప్రత్యేకత శ్రీకృష్ణాష్టమి. కృష్ణాష్టమి అంటే సరిపోదు, శ్రీకృష్ణాష్టమి. అవి కొన్ని కొన్నిటికి ఆ పేర్లు అట్లా పెట్టారనమాట, అవి అట్లనే పలకాలి. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, మనందరం ఇప్పుడు దాకా ఏం చదివాం? పూజకు ముందు పారాయణ చేశాం కదా. పూజకి ముందు శ్రీమద్ భగవద్గీత పారాయణ. అందరూ ఏమంటారు? గీతా పారాయణ, భగవద్గీత అంటారు. అట్లా పలకూడదంట, శ్రీమద్ భగవద్గీత అని ఆ పెట్టిన పేరుని అట్లనే పలికితేనే దాని యొక్క సార్థకం. అట్లా శ్రీకృష్ణాష్టమి అని చెప్పి ఈ రోజు యొక్క ప్రత్యేకత ఆ కృష్ణుడి యొక్క నామాన్ని ఒక 2 నిమిషాలు చెప్పుకుని మనం కాసేపు సత్సంగం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రాధే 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 గోవింద. చెప్పండి. రాధే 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 గోవింద. బృందావన చంద్ర బృందావన చంద్ర అనాథనాథ దీనా బంధో రాధే గోవింద. అనాథనాథ అనాథనాథ దీనా బంధో రాధే గోవింద. అనాథనాథ నందకుమార నవనిత చోర రాధే గోవింద. నందకుమార నందకుమార నవనిత చోర రాధే గోవింద. రాధే గోవింద రాధే బృందావన చంద్ర బృందావన చంద్ర నాథ నాథ దీనా బంధో రాధే గోవింద. అనాథ నాథ దీనా బంధో రాధే గోవింద. అనాథ నాథ దీనా బంధో రాధే గోవింద. అనాథ నాథ దీనా బంధో వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద వేణు విలోల రాధే గోవింద బృందావన చంద్ర బృందావన చంద్ర నాథ నాథ దీనా బంధో రాధే గోవింద అనాథ నాథ దీనా బంధో రాధే గోవింద నాథ నాథ దీనా బంధో రాధే గోవింద రాధే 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 గోవింద రాధే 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 బృందావన చంద్ర అనాథ నాథ దీనా బంధో రాధే గోవింద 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 అనాథ నాథ దీనా బంధో రాధే గోవింద. జై బృందావన విహారీ లాల్ కీ జై. ముకుందమాల అని ఒక స్తోత్రం. ముకుంద మాల, మాల అంటే మాల అంటే ఏమిటి? పూలమాల. ఏదో ఒక మాల అంటే ఒక హారం కదా, రత్నాల మాల అంటుంటాం. అంటే అందులో కొన్ని మణులన్నీ కలిపి లేదా కొన్ని పుష్పాలన్నీ కలిపి తయారు చేస్తే దాన్ని మాల అంటాం. ఆ కులశేఖర ఆళ్వార్ అనేటటువంటి ఆయన వారి నోటి నుండి వచ్చినటువంటి కృష్ణ పరమాత్మ మీద వచ్చిన శ్లోకాలన్నిటినీ కూడా మనం ఇందాక ఏ విధంగా తులసిమాల ఒక్కొక్క తులసి దళాలు మాట్లాడొద్దు మాట్లాడొద్దు, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది. మనం ఎప్పుడు చూడండి పౌర్ణమో ఆరాధనో కృష్ణాష్టమో ఏ కార్యక్రమం అయినా ముందంతా యజ్ఞమో యాగమో పూజ పారాయణ లేదా ఇక్కడ స్తోత్రం అన్నిటికీ కావలసినంత సమయం ఉంటది. చివరికి వచ్చేసరికి ఆ 10 నిమిషాలు ఉన్నాడు 10 నిమిషాలే సర్దుకోవాలి. లేదు ఒక్కొక్క నాడు గంట ఉన్ననాడు గంట కూడా మనం జ్ఞానం సత్సంగం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అట్లా ఇప్పుడు సమయం లేదు కాబట్టి చెప్పే విషయాన్ని వివరించి చెప్తే ఎంతసేపు అయినా అయ్యిద్ది. 4 మాటలైనా కొంచెం త్వరగా చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలంటే అక్కడ శ్రద్ధ ఉంటేనే అర్థం అయిద్ది. సమయం తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా త్వరగా చెప్పే ప్రయత్నం చేసినప్పుడు మధ్యలో ఇట్లాంటి మాటలు ఈ డిస్టర్బెన్స్లు అన్నీ వస్తే ఇక మొత్తం వెళ్ళిపోయింది. అందుకని మాట్లాడొద్దని చెప్తున్నా. సరే, ఇంతకు ఎక్కడున్నా?
భోజనం, ఇంట్లో భోజనం దగ్గర ఉన్నామా? ముకుందమాల. ఆ తులసి దళాలు ఇందాక మీరు ఎట్లా అయితే మాలగుచ్చారో ఆ కులశేఖరాళ్ళు వారు కృష్ణ పరమాత్మ మీద భక్తితో ఆయన నోటి నుండి వచ్చినటువంటి ఒక్కొక్క వాక్యాలు కూడా అవే మణులు, వాటన్నిటినీ కూడా ఒక స్తోత్రంలా తయారు చేసి ఆ కృష్ణ పరమాత్మకి సమర్పించారు. దాని పేరే ముకుందమాల. అందులో ఒక శ్లోకంలో ఆయన అంటున్నారు, అనంత వైకుంఠ ముకుంద కృష్ణ గోవింద దామోదర మాధవేతి. అనంత, వైకుంఠ, ముకుంద, కృష్ణ, గోవింద, దామోదర, మాధవ అని నీకు ఇన్నిన్ని పేరు, ఎవరికైనా 10 పేర్లు ఉన్నాయో చెప్పండి. మనలో ఎవరికైనా ఉన్నదే ఒక్క పేరు. ఆ ఒక్క పేరు గుర్తు పెట్టుకోవాలంటేనే కష్టం. మీ పేరండి ఏంటో అండి అంటాం. కానీ భగవంతుడికి ఎన్ని నామాలో, సహస్రనామం అంటున్నాం. సహస్రం అంటే వెయ్యని కాదు, అనంతం, అంతం లేనటువంటి నామాలు ఉన్నాయి అన్నమాట. ఎవరు ఏ పేరుతో అయినా పిలుచుకోవచ్చు. అట్లా ముకుందమాలలో కులశేఖరాళ్ళు వారు అంటున్నారు, అనంత, వైకుంఠ, కృష్ణ, ముకుంద, దామోదర, వాసుదేవ, కేశవ, నారాయణ, ఇన్ని నామాలున్నాయే, ఈ జనులందరూ ఉన్నారే. వక్తుం సమర్థోపి, అవేమన్నా పెద్ద పెద్ద నోరు తిరగని పదాల? చిన్న చిన్న 3 అక్షరాలు 4 అక్షరాలు నామాలే, పలకడానికి అందరూ సమర్థత ఉన్నవారే. ఎవరికి ఇష్టం వచ్చిన నామంతో వారు పిలవచ్చు కదా. అహోజనానాం వ్యసనాభిముఖ్యం, అయ్యో వీరు ఎన్ని వ్యసనాల్లో పడిపోయారు, ఏదో తాగడమో లేకపోతే అవన్నీ వ్యసనాలు కాదంట. భగవంతుడి నామం పలకగలిగి ఉండి కూడా పలకకపోవడంతో సమానమైన వ్యసనము ఇంకొకటి లేనే లేదు అని చెప్తున్నారు. అట్లా మనం నామం చెప్పినప్పుడు మీరు అందరూ పలకండి అంటే ఆహా మేము పలకము అని చెప్పి అంటున్నారు అన్నమాట. అహో జనానాం వ్యసనాభిముఖ్యం, భగవంతుడి నామం పలకపోవడమే అతి పెద్ద వ్యసనం అంట, దాన్ని మానుకోవాలి అని చెప్తున్నారు. సరే, శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణాష్టమి. అష్టమి అంటే ఎనిమిదవ తిథి, అష్టమ అంటే 8, అష్టమి అంటే 8వ తిథి. కృష్ణాష్టమి అంటే కృష్ణుడు జన్మించినటువంటి అష్టమి. శ్రీకృష్ణాష్టమి అంటే శ్రీయుక్త కృష్ణ. శ్రీ అంటే లక్ష్మి, సంపద, ఐశ్వర్యం. ఆయన ఎక్కడుంటే అక్కడ శ్రీయుక్త, కృష్ణుడు ఎక్కడుంటే అక్కడే ఆ సంపద అదంతా ఉంటుందంట. శ్రీకృష్ణాష్టమి. కృష్ణ అనే శబ్దానికి అర్థం ఏంటంటే నిరతిశయానంద స్వరూప కృష్ణ. కృష్ణ అంటే అర్థం ఆనందము ఇంత అని చెప్పలేనటువంటి ఆనందానికి పేరే కృష్ణుడు అని చెప్పి చెప్తున్నారు. ఆ ఆనందం ఇంత అని ఎవరు చెప్పలేరయ్యా. ఆ స్వరూపమే మనందరిది కూడా. మనందరి స్వరూపం ఏమిటయ్యా అంటే ఆనంద స్వరూపమే. ఎవరు కూడా చూడండి, ఇక్కడికి ఎందుకు వస్తున్నామంటే ఎవరైనా అక్కడ కృష్ణ మందిరంలో కానీ ఇక్కడ కానీ ఓ పరమాత్మ గురుదేవ నాకు ఈ రవ్వంత దుఃఖాన్ని ప్రసాదించవయ్యా అని వేడుకునేవాడు ఎవడైనా ఉన్నాడా? నాకు కొద్దిగా దుఃఖం కావాలి ఎవ్వరు వేడుకోరు. ఎందుకొద్దు? ఎందుకు దుఃఖం వద్దు? అందరికీ ఆనందమే ఎందుకు కావాలి?
మన స్వరూపమే ఆనందం అయ్యింది కాబట్టి ఆనందం కావాలి. ఇప్పుడు నీళ్లు పోసారండి గ్లాస్ లో, ఇంకో గ్లాస్ లో నీళ్లున్నాయి, ఇంకో గ్లాస్ లో నూనె ఉంది. నీళ్ళల్లో నీళ్లు పోస్తే కలుస్తుంది కానీ నీళ్ళల్లో నూనె పోస్తే కలుస్తుందా? కలవదు. అట్లా మన స్వరూపం ఆనందం కాబట్టి ఆనందం కావాలని కోరుకుంటున్నాం, దుఃఖం కావాలని కోరుకోవట్లే. మన స్వరూపము దుఃఖము కానే కాదు. అందుకనే చూడండి, ఇందాక పూజ చేస్తే ఏమన్నా మీ గోత్రాలు మీరు తలుచుకోండి అన్నాం. అసలు ఆ కృష్ణ అనేటటువంటి శబ్దంలో ఉన్న అర్థమే అందరూ ఆనంద స్వరూపులు అంటే అందరూ కూడా ఒకటే స్వరూపము. స్వామివారు చెప్పారు, ఇప్పుడు పొద్దున్న హోమం జరుగుతుంటే 120 గోత్రాలు, 240 పేర్లు. పూజ టైం ఏమో కానీ ఆ గోత్రాలు చదవడానికి ఎంత టైం అయిపోతుందో మాకు. ఇంకా పైగా మళ్ళీ ఆ భార్యాభర్త చదివితే చాలదు, మా పిల్లలండి, వారి పిల్లలండి, ఎన్ని చెప్తున్నారనండి. ఎట్లా సహకుటుంబం అంటున్నాం కదమ్మా, వారు మీ కుటుంబం కాదంటే అబ్బాయి మా కుటుంబమేమో, మళ్ళీ అందరి పేర్లు చదవాలి అని చెప్పి చెప్తున్నారు. అందుకనే స్వామివారు ఈ గోత్రాలు ఇవంతా కూడా తర్వాత తర్వాత సృష్టింపబడ్డవి. మనందరి యొక్క గోత్రం ఏమిటి అంటే పరబ్రహ్మ గోత్రము అన్నారు. అందరి యొక్క గోత్రము అదే. ఎందుకంటే ఇక్కడ రెండు పదాలు ఉంటాయి వేదాంతంలో, చెప్తాలేండి, ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, మీరు భరించాల్సిందే వాళ్ళు, తప్పదు. రెండు పదాలు ఉన్నాయి, స్వయం ప్రకాశము, పరప్రకాశం అని రెండు ఉన్నాయి. ఏమిటవి? స్వయం ప్రకాశము, పరప్రకాశం. ఆ పేరులోనే ఉన్నాయి అన్నమాట. పరప్రకాశము అంటే అది కనపడాలి లేదా అది తెలియాలి అంటే వేరే దానిని ఆధారం చేసుకుని దానిని చెప్తే దానిని మనం ఏమంటాం? పరప్రకాశం. పర అంటే ఇతరం మీద ఆధారపడి ప్రకాశించేదాన్ని పరప్రకాశ వస్తువు అంటాం. తర్వాత స్వయం ప్రకాశము అంటే అది ఉంది అని చెప్పడానికి ఇంకొకటి ఏది ఆధారం అవసరం లేదనమాట. ఎట్లా అండి అంటే ఉదాహరణ చూడండి, రాత్రి అయింది, చీకటి పడింది, కరెంట్ పోయింది. ఆ రూమ్ లోనికి వెళ్ళి ఏదో మనం ఒక పెన్ తీసుకొని రావాలనుకున్నాం. అప్పుడు మనం రూమ్ లోకి వెళ్ళాం. బయట ఉన్నటువంటి వ్యక్తి అమ్మాయి రూమ్ లో పెన్ ఉందా అని అడిగారు అనుకోండి, మనం ఏం చేస్తాం? ఉందని చెప్పేస్తాం. ఆ చీకట్లో ఒక దీపం తీసుకొని రావాలి. ఆ దీపం తీసుకుని వచ్చి ఆ దీపాన్ని ఇట్లా చూసుకుంటూ పెన్ను ఉన్నది, పెన్ను ఉందని దేన్ని ఆధారం చేసుకుని చెప్పాం? దీపాన్ని. అంటే అది పరప్రకాశం మీద ఆధారపడి ఉన్నది. తర్వాత అట్లనే ఆ పుస్తకం, భగవద్గీత పుస్తకం ఉందా అని అడిగారు బయట నుంచి. మళ్ళీ ఆ దీపాన్ని కాస్త అట్లా తీసుకుపోయి చూసి భగవద్గీత ఉంది అన్నాం. సెల్ ఫోన్ ఉందా అన్నారు. మళ్ళీ దీపాన్ని తీసుకుని పోయాం, సెల్ ఫోన్ ఉంది. నువ్వు ఉన్నావా? ఉన్నాను. దీపం పెట్టుకుని చెప్తున్నావా? మరి ఎందుకు?
మనం స్వయం ప్రకాశము, వీటన్నిటినీ ప్రకాశం. దీపం ఉందా, ఇంకా సెల్ ఫోన్ ఉందా, పెన్ ఉందా, పుస్తకం ఉందా అంటే దీపం ప్రకాశంలో చూస్తున్నాం. దీపం ఉందా అంటే ఇంకొక దీపం కూడా తెచ్చి చూడం, మనమే దానికి సాక్షి. దీపం కూడా పరప్రకాశమే, ఎవరి మీద? మన మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచం మొత్తం పరప్రకాశమే. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఇప్పుడే 15వ అధ్యాయంలో చదివాం. మనం ఏమనుకుంటాం అంటే సూర్యచంద్రులు ప్రకాశం అనుకుంటున్నాం. న తద్భాసయతే సూర్య, సూర్యుడికి నిజంగా ప్రకాశం లేదంట. న శశాంక, శశాంకుడు అంటే చంద్రుడు, చంద్రుడికి కూడా ప్రకాశం లేదు. న పావక, పావక అంటే అగ్ని, అగ్ని కూడా నిజంగా ప్రకాశించట్లేదు. మరి ఇవన్నీ వెలుతురు ఎట్లా కనపడుతున్నాయ్యా అంటే నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆత్మస్వరూపం పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటే వాటి ప్రకాశంలో ఇవన్నీ కనపడుతున్నాయి తప్ప సూర్య చంద్రులు అగ్ని మెరుపులు ఇవేవి కూడా ప్రకాశించట్లా. అట్లా ప్రపంచం మొత్తం ఉన్నవన్నీ పరప్రకాశ వస్తువులే. మనం ఒక్కరం మాత్రమే స్వయం ప్రకాశ వస్తువు. ఆ స్వయం ప్రకాశమైన వస్తువు ఏదైతే ఉందో దాని పేరే పరబ్రహ్మము, అదే ఆత్మ, అదే కృష్ణ. అందరిలో ఉన్నది ఆ కృష్ణుడే. నిరతిశయానంద స్వరూప, అందరి స్వరూపం ఆనందం రూపంలో కృష్ణ పరమాత్మే మనందరిలో కూడా ఉన్నాడు. అందుకని మనం కృష్ణ పరమాత్మను చింతన చేస్తే ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మన స్వరూపం కూడా కృష్ణ స్వరూపమే కాబట్టి కృష్ణుని గురించి చింతించిన, కృష్ణుడి విషయం విన్నా కూడా మనకి ఆనందం కలుగుతుంది. ఆ ముకుందమాలలోనే ఇంకో శ్లోకంలో అంటున్నారు, హే లోకాహ శృణుత. హే లోకాహ అంటే ఓ ప్రజలారా, శృణుత వినండి అంటున్నారు. ఎవరు? కులశేఖరాళ్వారు. ప్రసూతి మరణే వ్యాధే చికిత్సామిమాం. అన్ని రోగాలు వస్తున్నాయి. జ్వరం వస్తే ఏం టాబ్లెట్ వేసుకుంటారు? పారాసిటమాల్, డోలో 650. ఇంకోటి ఏదో జలుబు వస్తే సిట్రిజన్ ఏదో ఒకటి, లేదు ఇంకొక ఏదైనా ఒళ్ళు నొప్పులు వస్తే ఏదో పెయిన్ కిల్లర్లు వేసుకుంటారు. మరి జనన మరణాల వ్యాధి వస్తే ఎవరైనా టాబ్లెట్ కనిపెట్టారా? మీ ఇంట్లో ఉన్నాయా ఒక షీట్? ఎక్కడా లేవు కదా. ఆయన అంటున్నారు ప్రసూతి మరణే వ్యాధే చికిత్సామిమాం. అన్ని రోగాలకి మందులు ఉన్నాయి కానీ ఈ జనన మరణాలనే రోగానికి మందు లేదనుకుంటున్నారు లోకంలో. ఉంది, కనిపెట్టారు అంటున్నారు. ఎవరు కనిపెట్టారు అంటే యోగజ్ఞాహ సముదావహంతి మునయో యాం యాజ్ఞవల్క్యాదయ. యాజ్ఞవల్కుడు మొదలైనటువంటి ఋషులందరూ కూడా వారి తపశ్శక్తి ద్వారా దర్శించి ఈ జనన మరణాలనే రోగానికి మందు కనిపెట్టారు. ఆ మందు మీకు చెప్తున్నాను, రాసుకోండి అని కులశేఖరాళ్వారు వారు చెప్తున్నారు.
యోగజ్ఞాః సముదావహంతి మునయో యాం యాజ్ఞవల్క్యాదయః అంతర్జ్యోతిరమేయమేకమమృతం కృష్ణాఖ్యమాపీయతాం తద్వీతం పరమౌషధం వితనుతే నిర్వాణమాత్యంతికం. కృష్ణ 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 నామం ఏదైతే ఉందో అదే ఔషధం. తత్పీతం, ఆ ఔషధాన్ని మీరందరూ తాగండి. పరమౌషధం, దాన్ని మించిన ఔషధం మరొకటి లేనే లేదు. ఈ జనన మరణాలు అనేటటువంటి రోగాలు ఎగిరిపోయి మోక్షాన్ని పొందుతారు అని వారు చెప్తున్నారు. అందుకని కృష్ణ నామం చెప్పడంలో అంత గొప్పదనమాట. కృష్ణేతి మంగళం నామం యస్య వాచా ప్రవర్తతే. కృష్ణ అనేటటువంటి మంగళమైనటువంటి నామము యస్య వాచా ప్రవర్తతే, ఎవరి యొక్క నోటి నుండి వస్తుందో భస్మీభవంతి తస్యాశు మహాపాతక కోటయ, కోటాను కోట్ల మహాపాతకాలు కూడా భస్మీభవంతి, మొత్తం కాలిపోతాయంట. కృష్ణ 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 అని కృష్ణ నామాన్ని ఉచ్చరించినంత మాత్రం చేత ఆ పాపాలన్నీ కూడా పోయి ఆనందం అనేది కలుగుతుంది. అందుకని కృష్ణ పరమాత్మని మనం సేవించాలి, భజించాలి. మనమేమో చూడండి నైవేద్యాలు అన్ని రకాలు తెచ్చారు. కృష్ణుడికి ఏం ఇష్టం అండి? వెన్న. ఇంకా ఇంకా ఇంకేదో చెప్తారుగా, అసలేం చెప్పలేదుగా. చీప్ క్వాలిటీలో వచ్చేస్తాయి కదండి. అటుకులు చూసారా? కృష్ణుడికి అటుకులు ఇష్టం. కృష్ణుడికి అటుకులు ఎందుకు ఇష్టం అయింది? కుచేలుడు ఇచ్చాడు కాబట్టి ఇష్టం. కుచేలుడు ఇచ్చిన అటుకులు ఇష్టమా? అటుకులు ఇచ్చినటువంటి ఆ కుచేలుని యొక్క భక్తి ఇష్టమా? లేదు. రుక్మిణీదేవి ఏం చేసింది? పాపం తులసి దళంతో తూచేసింది. ఆ శక్తి తులసి దళంలో ఉందా? రుక్మిణీదేవి యొక్క భక్తిలో ఉందా? కృష్ణుడికి వెన్నంటే ఇష్టం. ఆ శక్తి వెన్నలో ఉందా? వెన్నని సమర్పించేటటువంటి గోపికల యొక్క హృదయంలో ఉందా? మరి మనం ఎక్కడ ఆగిపోయాం? మనం అటుకులు, వెన్న, లేకపోతే పటిక బెల్లం, ఇంకోటి ఏంటి తులసి మాల అంటే ఇష్టం, ఇక్కడే ఆగిపోయాం. వీటిగా కృష్ణుడు కాదు. పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నువ్వు పత్రము సమర్పిస్తావా, పుష్పం సమర్పిస్తావా, నీళ్లు సమర్పిస్తావా, నైవేద్యం సమర్పిస్తావా, పదార్థం చూడడు. యోమే భక్త్యా, నువ్వు సమర్పించేటటువంటి భక్తి ఏదైతే ఉందో అదే కృష్ణ పరమాత్మ చూస్తాడు. అదే గోపికలందరూ ఆ భక్తితో ఉన్నారు కాబట్టే తరించిపోయారు. కుచేలుడు అటుకులు ఇచ్చినా ఏమని అడిగాడండి? నాకు నువ్వు ఈ భవనాలు ఇవ్వని అడగలేదు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నయ్యము నితాంతాపార భూతదయయును తాపస మందార మాకు దయసేయగదే. ఏం కావాలి? నీ పాద కమల సేవ కృష్ణ, నీ సేవ చేసుకునేటటువంటి భాగ్యం మాకు ప్రసాదించు. మనమేమో అసలు సేవ అనేదే వద్దనే వద్దు. ఈ మధ్యకాలంలో చూస్తే ఒక ప్రశ్న అడుగుతాం, మీరు ఇంటికి వెళ్ళాక ఆలోచించుకోండి. మనం ఆశ్రమానికి వచ్చినప్పుడు లేదు ఇంట్లో ఉన్నప్పుడు గురు సేవ అనే దానిలో మనం ఏం సేవ చేస్తున్నామా నిజంగా అనేది తలకాయలు అడ్డంగా ఊపేయడం కాదు. ఇంటికెళ్ళి బాగా విచారణ చేసి మళ్ళీ ఈసారి పౌర్ణమికి వచ్చినప్పుడు చెప్పండి. గురు సేవ అనేది మనం ఏం చేస్తున్నాం? ఒక గురువుకి శిష్యులుగా ఉండి గురు సేవ అనేది ఏమైనా చేస్తున్నామా? 10 రూపాయలు ఇస్తున్నామని డబ్బులు మాట, డబ్బుతో ఇక్కడ సంబంధం పెట్టొద్దు. మీ శరీరంతో చేసేటటువంటి సేవని ఆలోచించుకోండి. నీ పాద కమల సేవయు కృష్ణ, నీ యొక్క సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించు. నీ నామం ఎల్లప్పుడూ కూడా ఉచ్చరించేటటువంటి నీ పాదార్చకులతోటి నెయ్యము, నీ పాదార్చన ఎవరు చేస్తారో వారితో నాకు స్నేహాన్ని కల్పించు. ఎందుకంటే వారితో కలిసినప్పుడల్లా కృష్ణనామాన్ని, కృష్ణ కథల్నే వింటూ ఉంటానయ్యా, లోకాభిరామాయణం విననే వినను. ఆ కృష్ణుడి యొక్క నామాన్ని వినేటటువంటి శక్తిని మాకు ప్రసాదించు. నితాంతాపార భూతదయేను, సమస్త ప్రాణుల్లో నిన్ను చూసేటటువంటి ఆ దయ కూడా నాకు ప్రసాదించమని అడిగాడు కుచేలుడు. అందుకని కుచేలుడు ఇష్టమయ్యాడు. కుచేలుడు ఇచ్చిన అటుకులకి ఆయన ఇంటికి వెళ్ళేసరికి మొత్తం ఎట్లా తయారైపోయింది, అసలు తినడానికి గతి లేక చిరిగిపోయిన గుడ్లు కట్టుకునేటటువంటి కుచేలుడు మొత్తం గుర్రాలు, బంగారు రథాలు, మేడలన్నీ వచ్చేసినాయి. మనమేమో అటుకులు పెడితే మేడలు వచ్చేయాలని అనుకుంటే కాదు. వెన్న సమర్పించారు గోపికలు. వెన్న అంటే కృష్ణుడికి ఎందుకు ఇష్టం అండి? చూడండి, పాలల్లోనే వెన్న ఉంది. పాలు తోడు పెడతాం, పెరుగు అవుతుంది, దాన్ని చిలుకుతాం అంతా. వెన్న తీసిన తర్వాత ఆ వెన్న మీరు నీళ్ళల్లో వేయండి, పాలల్లో వేయండి, మళ్ళీ కలుస్తుందా అండి? వెన్న వెన్నగానే ఉంటుంది. అట్లా ఎవడైతే ప్రపంచంలో ఉండి సంసారంలోనే ఉండాలి. మనమేమి రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వచ్చి, భగవాన్ నాకు ఈ ప్రపంచంలో ఈ సంసారంలో ఉండాలని లేదు అని అన్నారు. అంటే మహర్షి అన్నారు, ఉండకేమైనా ఆకాశానికి ఎగిరిపోతారా ఏమిటి, నేను మాత్రం కావాలనుకుని వచ్చానా అని అన్నారు. అందరూ ఇక్కడే ఉండాలి, దీని నుంచి తప్పించుకోవడానికి లేనే లేదు. కానీ వెన్నలాగా ఉండాలి. నువ్వు సంసారంలో ఉన్నా దేనికి అంటకుండా మళ్ళీ తీస్తే మన స్వరూపం మనలాగానే ఉండాలి. మానస బోధ
నేల విడిచి సాము చేయలేము. నేల విడిచి సాము చేయలేము. నేల మీదే సాము చేయాలి.
చెయ్యాలి అంతే. మరి నేల విడిచి సామ ఎక్కడ చేస్తాం? ఇక్కడే చెయ్యాలి. శక్నోతి హైవ యశోడం ప్రాక్ శరీర విమోక్షణ కామ క్రోధోద్భవం వేగం సయుక్త సుఖీ నరహ అని భగవద్గీతలో. నువ్వు మోక్షం ఎప్పుడు పొందాలంటే శరీరం వదిలిపెట్టిన తర్వాత మోక్షాన్ని ఎవ్వడూ పొందలేడు. ప్రాక్ శరీర విమోక్షణ, ఈ శరీరం ఉన్నప్పుడే మనం మోక్షం పొందాలి, శరీరం లేకపోతే మోక్షం లేదు. ఆ విధంగా మనం సంసారంలో ప్రపంచంలో ఉన్నా కూడా ఎంతవరకో అంతవరకే ఉండాలి తప్ప దేనికి అంటకుండా ఉన్నవాడెవడో వాడంటే కృష్ణుడికి ఇష్టం. మానసబోధలో చూడండి, వెన్నవల హృదయాన్ని కోమలంబుగా నీవు చేసి వైచుము ఓయి మనసా. తర్వాత మర్చిపోయాం, వెళ్ళిపోయింది. నవనీత చోరుడు అత్తరి హృదయాన తిష్టవేయును ఓయి మనస. ఎప్పుడుంటాడు కృష్ణ పరమాత్మ మన హృదయంలో అంటే వెన్నవలె హృదయాన్ని కోమలంబుగా, మన వెన్నలాగా మన హృదయం తయారు చేస్తే అప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి ఉంటాడు. ఆ గోపికలందరూ ఆ భక్తి ఉంది కాబట్టి వారి దగ్గరికి వచ్చారు. వారందరూ అనుకునేవారంట, కృష్ణ కృష్ణ నువ్వు రాకపోతే ఒక బాధ, వస్తే ఒక బాధ. ఏమిటయ్యా అంటే రాకపోతే రాలేదని బాధ, వస్తే వెళ్ళిపోతావని బాధ.
అన్నారు. చూడండి, అంటే కృష్ణుడిని విడిచి వదిలిపెట్టడానికి వారికి లేనే లేదనమాట. ఆ కృష్ణ పరమాత్మతో ఎప్పుడూ ఉండాలి. ఆ గోపికలందరూ కూడా అబ్బా కృష్ణ నీ గోల మేము పడలేకపోతున్నాం, వద్దు వద్దు కృష్ణుడు మాకు వద్దు అన్నా కానీ కృష్ణ పరమాత్మ వారిని వదిలాడా? అది కీర్తనలో ఉంటుందన్నమాట. ఏమనంటే వదలక నిన్ను వారించు వారల, వలదని నిన్ను వారించు వారల వదలక వెంట తిరిగేదవయ్యా. వలదు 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 వద్దు వద్దు వద్దని గోపికలందరూ నిన్ను వారిస్తుంటే వలదని నిన్ను వారించు వారల, ఆయన వదిలేడా? వదలక వెంట తిరిగేదవయ్యా, వదలకుండా వాళ్ళ వెంట తిరుగుతున్నావు. వేణువులు దుసు వేడుక చేయగా వేడిన వారికి దర్శనమియ్యవు అని ఆ కీర్తన అనమాట. ఎందుకు అంటే ఆ భక్తి కృష్ణ పరమాత్మ ఇష్టపడతారు. ఆ కృష్ణనామాన్ని మనందరం అలవాటు చేసుకోవాలి. కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంతమద్వైవమే విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే కపవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అని ఇంకొక శ్లోకంలో అంటున్నారు. ప్రాణ ప్రయాణ సమయే, నా ప్రాణం పోయేటప్పుడు ఈ గొంతులో ఈ కపవాత పైత్యాలన్నీ అడ్డం పడి కృష్ణ అనే నామం గొంతులో ఏంటి వస్తుందో రాదో, కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంత, నీ పాదాలనేటటువంటి పంజరంలో నా మనస్సు అనేటటువంటి రాజహంసని బంధించవయ్యా. ఇప్పుడు నుండే కృష్ణ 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 నా కృష్ణనామాన్ని స్మరిస్తే మరణకాలంలో కూడా ఆ కృష్ణనామమే వస్తుంది. ఎవరికైతే మరణకాలంలో భగవన్ నామం వస్తే 8వ అధ్యాయం చెప్పలేదు ఏమని, యం యం వాపి స్మరన్ భావం త్యజంత్యంతే కళేవరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావితః అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం. ఎవరైతే ఈ శరీరాన్ని వదిలిపెడుతూ అంత్యకాలంలో ఆ భగవంతుని స్మరిస్తారో స్మరన్ ముక్త్వా కళేబరం య ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం, వారు ఆ కృష్ణ పరమాత్మనే పొందుతున్నారు అన్నారు. కాబట్టి ఆ కృష్ణ పరమాత్మని పొందాలంటే మన జీవితం కృష్ణమయం అయిపోవాలా. ఆ కృష్ణుడి నామాన్ని స్మరించాలి, కృష్ణుడి పాదసేవ చేయాలి. మన కృష్ణుడు ఎట్లా ఉంటాడో తెలిపింది ఎవరు? గురుదేవులే. ఆ చిన్మయానంద స్వామి వారిని వారి భక్తులు ఉదహరిస్తూ అంటారు, అప్పుడెప్పుడో భగవద్గీతని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడంట, ఆ కృష్ణుడిని మేము చూడలేదు. మళ్ళీ ఇప్పుడు చిన్మయానంద స్వామి వారు కృష్ణుడి రూపంలో వచ్చి గీతా ప్రచారం చేస్తే మేమందరం అర్జునులం అయ్యామని వారి భక్తులు చెప్పుకుంటారు. అట్లా మనకి భగవద్గీత గాని ఏదైనా జ్ఞానం తెలుస్తుంది అంటే అది గురుదేవుల వల్లనే. కృష్ణం వందే జగద్గురుం, జగత్తుకి గురువైతే ఆ గురువే మనకి గురుదేవుల స్వరూపంలో వచ్చి ఆ జ్ఞానాన్ని అందించారు. అందుకని ఆ భగవంతుడిని విడిచిపెట్టకుండా ఉంటే మోక్షము తప్పకుండా లభిస్తుంది అని ఆ కృష్ణాష్టమి యొక్క సందేశంగా మనందరం భావిద్దాము. కృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో ఎవరెవరికి ఏమేం కావాలో. ఎందుకంటే ఇంకో పెళ్లి కాలేదనుకోండి, రుక్మిణీ కళ్యాణం చేసేయండి, పెళ్ళి అయిపోయింది. లేదు ఇంకోటి కాలేదనుకోండి, కాత్యాయని వ్రతం చేసేయండి, పెళ్ళి అయిపోయింది. అట్లా గోదా కళ్యాణం చేయండి అని కృష్ణ పరమాత్మతో అన్నిటికీ లింకులు పెడతారనమాట. అట్లా ఎవరెవరికి ఏమేం కావాలో, ఇల్లు లేని వారికి ఇల్లు, సంతానం కావాల్సిన వారికి సంతానం, సౌభాగ్యం కావాల్సిన వారికి సౌభాగ్యం, అట్లాగే వివాహాలు కావాల్సిన వారికి వివాహాలు, మోక్షం కావాల్సిన వారికి వద్దు కదా, ఇది ఎవరికి వద్దే, ఇప్పుడే వద్దు. చూడండి, ఇల్లు లేకపోతే అయ్యా పరమాత్మ నాకు ఇల్లు కావాలని అడిగితే ఇస్తాడేమో, సంతానం లేకపోతే స్వామి నాకు సంతానం కావాలంటే ఇస్తాడేమో, మోక్షం కావాలని ఎవరు అడగక్కర్లా. ఎందుకు? మనమే ఆ మోక్ష స్వరూపులం, ఆ కృష్ణ స్వరూపులం మనమే అయినప్పుడు ఇంకా మనం పొందవలసింది ఏముంది? అది తెలుసుకోవడానికే ఈ సాధనలన్నీ తప్ప. అందుకని ఆధ్యాత్మికంలో దీన్ని సిద్ధ వస్తువు అంటారు. లోకంలో వంట చేయాలనుకోండి, సాధన చేస్తే ఒక వంకాయ కూర మీరు సాధన చేస్తే సాధ్యం అవుతుంది వస్తువు. లేదు ఇక్కడ నుంచి మీ ఇంటికి వెళ్ళాలంటే కారులో సాధన చేసి వెళ్తే ఇంటికి చేరగలరు. కానీ మోక్షం అనేది సాధ్య వస్తువు కాదు, ఇది సిద్ధ వస్తువు. అది సాధన చేయక్కర్లా, ఉన్నది మన స్వరూపమే అయ్యిందని తెలుసుకోవడమే మోక్షం తప్ప వేరే ఏమీ కానే కాదు. అటువంటి మోక్షాన్ని, జ్ఞానాన్ని మనందరికీ సద్గురుదేవులు, సమస్త దేవతలు, ఆ కృష్ణ పరమాత్మ ప్రసాదించి సదా రక్షించి కాపాడుగాక. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, ఓం సర్వేషాం శాంతిర్భవతు, ఓం సర్వేషాం పూర్ణం భవతు, ఓం లోకా సమస్తా సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడే చెప్పాగా కృష్ణనామం చెప్తే మహాపాతకాలన్నీ ఎగిరిపోతాయి. అసలే కొంతమంది నిద్రపోయారు, ఒక్క నిమిషం నామం చెప్పుకుని, ఇందాకంటే దాని విలువ తెలియలా. మలయాళ స్వామి వారు గ్రంథం రాశారు, 20 పేజీలు, ప్రచార ప్రాశస్త్యం అని పుస్తకం. ఏం పేరు?
ప్రచార ప్రాశస్త్యం.
ఏమై ఉంటది ఆ పుస్తకంలోనే అర్థమైపోతుంది. భగవద్గీత చదవమన్నాం అనుకో, మేము ఎందుకు చదవాలి? విష్ణు సహస్రనామం చదవమంటే మేము ఎందుకు చదవాలి? లలితా సహస్రనామం చదవమంటే మేము ఎందుకు చదవాలి? అంటే ప్రతి దానికి ఫలశ్రుతి ఇచ్చారు చూడండి. అందుకే నువ్వు భగవద్గీత ఇన్ని అధ్యాయాలు చదివితే ఇది, విష్ణు సహస్రనామం ఇదిగో ఒక్క నామం చదివినా నీకు ఇది, లలితా సహస్రనామం చదివితే ఇది, హనుమాన్ చాలీసా చదివితే ఇంకో ఈ ఫలం, భూత ప్రేత అవన్నీ కూడా పోతాయి అని చెప్పేసి ప్రతి దానికి ఒక ఫలశ్రుతి చెప్పినట్టు ఆ ఫలం కోసమైనా చదువుతారు. అట్లా ఇందాక పలకపోతే పలకపోయారు, ఇప్పుడు ఫలం తెలిసిందిగా కృష్ణనామం చెప్తే ఆ ఫలం కోసమైనా పలకండి. ఓం కృష్ణ ఓం కృష్ణ కృష్ణాయ నమః. ఓం కృష్ణ ఓం కృష్ణ కృష్ణాయ నమః. ఓం శ్రీ కృష్ణ శ్రీ కృష్ణ కృష్ణాయ నమః. ఓం
కృష్ణ శ్రీ కృష్ణ కృష్ణాయ నమః.
శ్రీ కృష్ణ శ్రీ కృష్ణ కృష్ణాయ నమః ఓం. ఓం కృష్ణ ఓం కృష్ణ కృష్ణాయ నమః ఓం. ఓం కృష్ణ ఓం కృష్ణ కృష్ణాయ నమః ఓం. శ్రీ కృష్ణ శ్రీ కృష్ణ కృష్ణాయ నమః ఓం. శ్రీ కృష్ణ కృష్ణాయ నమః ఓం. శ్రీ కృష్ణ శ్రీ కృష్ణ కృష్ణాయ నమః ఓం. శ్రీ కృష్ణ కృష్ణాయ నమః ఓం. వృందావన విహారీ లాల్ కీ జై. రాధా కృష్ణ పరమాత్మ కు జై. సద్గురు మహారాజ్ కీ జై. దైవమతము.